అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. చంచల స్వభావాన్ని రానివ్వద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక విషయాలలో క్షీరణీయ న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనను ఆచరణలో పెడతారు. మానసిక ప్రశాంతతను కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. బుద్ధిబలంతో పనిచేసి అధికారులను మెప్పు పొందుతారు. తోటివారికి ఉపయోగపడే పనులు చేపడతారు. మీ యొక్క రంగాలలో శ్రమ తగ్గుతుంది. ఆనందంగా పనిచేస్తారు. కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతన అవసరం. కుటుంబ వాతావరణం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది. మనోధైర్యంతో ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. అదేవిధంగా సోదరులతో స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.
సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. బంధుమిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. ఉద్యోగ విషయంలో జాప్యం తొలగున. విద్యార్థులు మరింత కష్టపడతారు. చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాలను పరిష్కార దిశగా సాగున. బంధుమిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపారంలో నూతన లాభాలు అందున. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన. మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార పరంగా అనుకూలత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. మిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అదేవిధంగా మీ ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. ధైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. శరీర సౌఖ్యం కలదు. బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు. భోజన సౌఖ్యం కలదు. ఏకాగ్రతగా ముందుకు సాగితే విజయం వరిస్తుంది. కొన్ని విషయాలలో మొండిగా కాకుండా సందర్భానుసారంగా ముందుకు సాగాలి. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తే సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా జాగ్రత్త వహిస్తారు.